డైరెక్టర్ శేఖర్ కమ్ములను చూసి నేను చాలా మారానంటున్న Naga Chaitanya మాటలను ఈ వీడియోలో చూడండి.
It's a reflection of our everyday conflict in life. ఏదో కావాలని అనుకుంటున్నాము, అది ఉన్నప్పుడు ఇంకో వేరే ఏదో కావాలని అనుకుంటాం. So it's always about you know I think you wanting more. It's it's also నాకు ఒక చిన్న పర్సనల్ రిఫ్లెక్షన్ ఏంటంటే, నేను ఫస్ట్ మీ దగ్గరకు వచ్చి లవ్ స్టోరీ చేసినప్పుడు, ఆ జర్నీ అంతా చేసినప్పుడు, ఏదో like any other you know young guy, ఈ బ్రాండ్స్ ఇవన్నీ కొంచెం ఏదో ఒక ఇంట్రెస్ట్, ఒక పిచ్చి ఉండేది. నిన్ను చూశాక నిజంగా నేను అంటున్నా, అరే వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, ఈ సింపుల్గా బతికేస్తున్నారు, they they know what they want, they know what their happiness is, దాని మీద ఫోకస్ చేసి ఇవన్నీ ఎందుకు మనకి అని I I really observed all of you. And నీ మీ గ్యాంగ్ నీ వల్ల నాకు చాలా ఖర్చులు తగ్గినాయి యాక్చువల్లీ.
Really so happy అంటే లైక్ అంటే it's it's it takes something అంటే that if you if you're questioning inner question అట్లా వేసుకునే అంటే when you let it go అంటే ప్రెషర్ ఉండదు, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. That is a great
yeah, so మనకు కావాల్సింది చూసుకొని మిగతావన్నీ ఎందుకు? It's it's life, let it you know let it go forward.
correct.
So.